చరిత్ర ఆధారాలు. అసలు చరిత్ర అంటే ఏంటి? చరిత్రకు ఈ డెఫినేషన్, నిర్వచనం ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది, మరియు ఆ చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు, ఏ విధంగా చరిత్రను తెలుసుకుంటాం అనేటువంటిది ఈరోజు టాపిక్లో మనం నేర్చుకుంటాం. అయితే చరిత్ర అనేటువంటి దాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే చరిత్రను హిస్టరీ అని అంటారు. చరిత్రను మనం ఏమంటారంటే హిస్టరీ అని అంటారు. అయితే హిస్టరీ అనేటువంటి వర్డ్ ఏ పదం నుంచి వచ్చింది, ఏ భాష నుంచి వచ్చిందంటే హిస్టోరియా. హిస్టరీ అనేటువంటి పదము హిస్టోరియా అనేటువంటి గ్రీకు పదం నుండి వచ్చింది. హిస్టోరియా, హిస్టోరియా అనేటువంటి గ్రీకు పదం నుండి మనకు ఉద్భవించిందనమాట. సో చరిత్రను హిస్టరీ అంటాం. మనకు ఉన్న పదాలన్నీ కూడా, సబ్జెక్ట్స్ అన్నీ కూడా దాదాపు మనకు గ్రీకు పదాలే. అయితే చరిత్ర కూడా హిస్టరీ అని అంటాం మనం. ఆ హిస్టరీ అనేది హిస్టోరియా, హిస్టోరియా అనేటువంటి గ్రీకు పదం నుండి ఉద్భవించిందనమాట. సో హిస్టోరియా అంటే అర్థం ఏంటంటే పరిశీలన లేదా వెతుకుట అన్నమాట. హిస్టోరియా అంటే అర్థం ఏంటిదంటే వెతుకుట అని అర్థం. వెతుకుట, వెతుకుట, పరిశీలించుట, వెతుకుట అని అర్థం వస్తుందన్నమాట. సో ఈ విధంగా మొట్టమొదట ప్రపంచంలో హిస్టరీ మీద అనేకమైనటువంటి పరిశోధనలు చేసి హిస్టరీ గురించి మొట్టమొదట వెతికింది ఎవరు అంటే మనకి హెరిడోటస్. ఇక్కడ మనం చూస్తున్నాం హెరిడోటస్ని. ఇక్కడ మీరు చూసేది హెరిడోటస్. సో మొట్టమొదట చరిత్రలో పరిశోధనలు చేసింది ఎవరు అంటే హెరిడోటస్. కాబట్టి హెరిడోటస్ని మనం ఏమంటామంటే హెరిడోటస్ని ప్రపంచ చరిత్ర పితామహుడు అని అంటాం. అంటే చరిత్ర పితామహుడు అంటే మనకెవరు అంటే హెరిడోటస్ అన్నమాట. సో కాబట్టి చరిత్ర పితామహుడు, చరిత్ర పితామహుడు. కానీ ఒక్కొక్కసారి ఇంగ్లీష్లో కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని అంటారు, ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని అంటారు. సో కాబట్టి చరిత్ర పితామహుడు లేదా ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని ఎవరిని అంటామంటే మనం హెరిడోటస్ని అని అంటాం అన్నమాట.
హెరోడోటస్. సో చరిత్ర అనేటువంటి పదము హిస్టరీ, హిస్టరీ అంటే గ్రీకు పదమైన హిస్టోరియా నుండి, హిస్టోరియా అంటే వెతుకుట అని అర్థం. మనకు చరిత్ర పితామహుడు లేదా ఫాదర్ ఆఫ్ హిస్టరీ అని ఎవరిని అంటారంటే హెరిడోటస్ని అంటాం అనమాట. సో తర్వాత మనకి చరిత్ర అంటే ప్రపంచం మొత్తం అంతా కలిపి చరిత్ర అంటాం. మరి భారతదేశానికి కూడా ఒక చరిత్ర ఉంది కదా. సో ఆ భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్రను ఏమంటారు అంటే భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్రను ఇండాలజీ అంటారు. భారతదేశానికి సంబంధించిన చరిత్ర మరియు సంస్కృతి, భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి. ప్రతి దేశానికి చరిత్ర అని మాత్రమే అంటారు, కానీ భారతదేశానికి చరిత్ర మరియు సంస్కృతి కూడా ఉంది. సో ఈ భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్ర మరియు సంస్కృతిని ఏమంటారంటే మనం ఇండాలజీ అని అంటాం. ఏమంటాం మనం దాన్ని? ఇండాలజీ అని అంటాం. సో భారతదేశ ఇండాలజీ పితామహుడు, ఇండాలజీ పితామహుడు ఎవరు? భారతదేశానికి సంబంధించిన భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి పితామహుడు ఎవరు అంటే సర్ విలియం జాన్స్. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇగో ఇతనే Sir William Jones, Sir William Jones అన్నమాట. సో ఈయన భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్ర పితామహుడు, సో ఇండాలజీ పితామహుడు అన్నమాట. కాబట్టి మనం ఏం రాయాలంటే భారతదేశ ఇండాలజీ పితామహుడు, భారతదేశ ఇండాలజీ పితామహుడు ఎవరినంటాం? Sir William Jones. Sir William జాన్స్ని మనం భారతదేశ ఇండాలజీ పితామహుడు అంటాం. గుర్తుపెట్టుకోండి, భారతదేశ చరిత్ర మరియు సంస్కృతినేమో ఇండాలజీ అంటాం. భారతదేశ ఇండాలజీ పితామహుడు అని ఎవరిని అంటాం అంటే సర్ విలియం జాన్స్ అంటాం. చరిత్ర పితామహుడేమో హెరోడోటస్. తర్వాత భారతదేశ ఇండాలజీ పితామహుడు ఎవరు అంటే మనకు సర్ విలియం జాన్స్ అని అంటారు. సో మనకు ఇప్పుడు చరిత్ర అంటే యాక్చువల్గా చరిత్ర ఎక్కడి నుంచి వెలువడుతుంది, చరిత్రను ఎక్కడి నుంచి నేర్చుకుంటాం? సో ఆ చరిత్రను నేర్చుకోవాలంటే ఎట్లా నేర్చుకుంటాం? త్రవ్వకాల ద్వారా నేర్చుకుంటాం. త్రవ్వకాలు జరపాలంటే ఒక శాఖ ఉండాలి, అదే పురావస్తు శాఖ. సో కాబట్టి భారతదేశంలో పురావస్తు శాఖ మనకు 1861లో ఏర్పడింది. 1861లో ఏర్పడినటువంటి పురావస్తు శాఖ ఏ విధంగా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ASIగా ఏర్పడిందనమాట. దాని మొదటి డైరెక్టర్ జనరల్ మనకు అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఎవరైనా అలెగ్జాండర్ కన్నింగ్హామ్. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నది అలెగ్జాండర్ కన్నింగ్హామ్ అన్నమాట. మొదటి భారతదేశ పురావస్తు director general. So Alexander Cunningham.
ఈయనని అందుకోసమని మొత్తానికి మొదటి పురావస్తు డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు ఎవరు? అలెగ్జాండర్ కన్నింగ్హామ్. కాబట్టి 1861లో భారతదేశంలో పురావస్తు శాఖ ఏంటది? Archaeological survey of India, survey of India. దీనినే మనం ఏమంటారంటే ASI అని అంటారు. ఈ ASI ఎప్పుడు ఏర్పడింది? 1861లో భారతదేశంలో పురావస్తు శాఖ అంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏర్పడిందనమాట. సో దీని మొదటి డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, director general Alexander Cunningham. Alexander Cunningham. So పురావస్తు శాఖను మొదట స్థాపించి ఎంతో ప్రయత్నం చేశాడు కాబట్టి, భారతదేశాని కోసం కృషి చేశాడు కాబట్టి ఈయనను భారతదేశ పురావస్తు పితామహుడు అంటారు. భారతదేశ పురావస్తు పితామహుడు అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అంటారు. ఎవరిని? అలెగ్జాండర్ కన్నింగ్హామ్ని. సో అలెగ్జాండర్ కన్నింగ్హామ్ని ఏమంటారు మనం? ఇతన్ని భారతదేశ పురావస్తు పితామహుడు అని అంటాం. భారతదేశ పురావస్తు పితామహుడు. ఒక్కొక్కసారి పరీక్షల్లో తెలుగులో ఇవ్వరు, ఇంగ్లీష్లోనే ఇస్తారు. కాబట్టి అప్పుడప్పుడు మనం ఇంగ్లీష్ మీద కూడా పట్టు ఉండాలి. ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అని కూడా అంటారు. ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్కియాలజీ అని కూడా అంటారు. ఎవరిని? అలెగ్జాండర్ కన్నింగ్హామ్ని. సో ఈ విధంగా మనకు మొత్తం ముగ్గురు ఈ వ్యక్తుల్ని మనం చరిత్రకు సంబంధించినటువంటి గొప్ప వ్యక్తులుగా మనం వీళ్ళని గుర్తించాలి. సో ఫస్ట్ మనకి చరిత్ర పితామహుడు హెరోడోటస్, ఇండాలజీ పితామహుడు సర్ విలియం జాన్స్, తర్వాత అలెగ్జాండర్ కన్నింగ్హామ్ భారతదేశ పితామహుడుగా మనం నేర్చుకుంటాం. అయితే పురావస్తు శాఖ గురించి చెప్పినప్పుడు అసలు ఆ పురావస్తు శాఖలో ఉన్నటువంటి ఏమి అంటే ఏ విధంగా పురావస్తు శాస్త్రంలో మనం పరిశోధనలు చేస్తాం, ఏ విధంగా నేర్చుకుంటాం అనేటువంటిది ఇప్పుడు నేర్చుకుంటాం. పురావస్తు శాఖలో ఏముంటాయి, అసలు ఎలా నేర్చుకుంటారు అంటే ఎప్పుడో ఆదిమ మానవుల శిలాజాలు, ఎప్పుడో ఆదిమ మానవులు వాడినటువంటి రాళ్ళు, తర్వాత ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద ఉన్నటువంటి చెట్లు, మరి వీటి వయస్సు ఎలా తెలుసుకోవాలి, వీటి గురించి ఏ విధంగా తెలుసుకోవాలనేటువంటిది ఈ పురావస్తు శాఖకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి పరిశోధన ద్వారా తెలిసిందనమాట. సో ఇందులో భాగంగానే ఫస్ట్ది కార్బన్ డేటింగ్.
కార్బన్ డేటింగ్ అంటారు. చిన్నప్పటి నుంచి మనం వినేది ఇది ఒక్కటే, కార్బన్ డేటింగ్. జీవితాంతం ఇది ఒక్కటే చెప్పి కూర్చున్నారు. సో కాబట్టి ఏంటిది కార్బన్ డేటింగ్ అంటే? అసలు కార్బన్ డేటింగ్ అంటే, కార్బన్ అంటే పరమాణు సంఖ్య దానిది ఎంత ఉంటుంది? మనకు 6 ఉంటుంది. కార్బన్ పరమాణు సంఖ్య 6, దాని పరమాణు భారం 12. కానీ అప్పుడప్పుడు కార్బన్ యొక్క ఐసోటోపులను చూసుకుంటే కార్బన్ 12, 14 అనేటువంటి పరమాణు భారం కలిగినటువంటి ఐసోటోప్తో ఆ 12, 14 ఐసోటోపులను ఉపయోగించి శిలాజాలు, శిలాజాలు అంటే ఫాసిల్స్. ఫాసిల్స్ అంటే ఏంటి? ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద ఉన్నటువంటి కళేబరాలు, అంటే కళేబరాల యొక్క ఆ శిలాజం అంటే ఏంటిదంటే స్కెలిటన్. ఆ స్కెలిటన్ వయస్సు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది కార్బన్ డేటింగ్. అంటే మొత్తానికి ఏంటి, C12 పరమాణు భారాలు అంటే పైన రాస్తాం గుర్తుపెట్టుకోండి, పరమాణు సంఖ్యల్ని కిందికి రాస్తాం. కాబట్టి C12, C14 ఐసోటోపులను ఉపయోగించి, ఆ ఐసోటోపులను ఉపయోగించి దేని వయస్సు తెలుసుకుంటారు? శిలాజాలు, ఫాసిల్స్ అంటే స్కెలిటన్స్ వయస్సు తెలుసుకుంటే దానిని కార్బన్ డేటింగ్ అంటారు. C12, C14 ఐసోటోపులను ఉపయోగించి వేటి యొక్క వయస్సు? శిలాజాల వయస్సు. శిలాజాల వయస్సు తెలుసుకున్నట్లయితే అది ఏంటి? కార్బన్ డేటింగ్ అంటారు దాన్ని. సో ఇది అర్థం చేసుకోండి. ఐసోటోప్లను కార్బన్ యొక్క పరమాణు భారాలు కలిగినటువంటి వివిధ పరమాణు భారాలు కలిగినటువంటి ఐసోటోప్లను ఉపయోగించి శిలాజాల వయస్సు తెలుసుకుంటే దాన్ని కార్బన్ డేటింగ్ అంటారు. సో ఐసోటోప్లు అంటే తెలుసుగా, పరమాణు సంఖ్యలు సేమ్ ఉంటాయి, భారాలు వేరుంటాయి. సంఖ్యలు సేమ్ ఉంటాయి కాబట్టి 6 6 కింద రాయలేదు, భారాలు వేరు వేరు ఉన్నాయి కాబట్టి 12 14 ఈ భారాలను ఉపయోగించి శిలాజాల వయస్సు తెలుసుకుంటారు. దీన్ని ఏమంటారంటే కార్బన్ డేటింగ్ అంటారు. సో నెక్స్ట్ ఇవి శిలాజాలు. శిలాజాలు అంటే గుర్తుపెట్టుకోండి, శిలా అంటే రాయికి, శిలాజము వేరు, శిలా వేరు. శిలాజము అంటే స్కెలిటన్, అంటే అస్థి పంజరాలు, ఎప్పట్లో ఏదో కాలంలో ఉన్నటువంటి మొత్తం అంతా పుచ్చుబట్టినటువంటి అస్థిపంజరాలు కూడా దొరుకుతాయి ఒక్కొక్కసారి. మరి ఆ అస్థిపంజరాల వయస్సు తెలుసుకోవాలంటే కార్బన్ డేటింగ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ది uranium lead dating. Uranium lead dating. Uranium lead అంటే యురేనియం పీబీ, లెడ్ని పీబీ అంటారు. ఈ యురేనియం లెడ్ డేటింగ్ బట్టి ఏం చేస్తారు, దేన్ని బట్టి ఇది ఏం కనుక్కుంటారు యురేనియం లెడ్ డేటింగ్ని బట్టి అంటే, యురేనియం లెడ్ డేటింగ్ని ఉపయోగించి శిలల యొక్క వయస్సు, శిలలు అంటే రాళ్ళు, స్టోన్స్, స్టోన్స్ యొక్క వయస్సు తెలుసుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి ఇది మనకు. సో ఈ పద్ధతిని ఉపయోగించి అంటే యురేనియం మరియు లెడ్ యొక్క రేడియోధార్మిక పదార్థాలను ఉపయోగించి ఏం కనుక్కుంటారు? శిలల వయస్సు కనుక్కుంటారు. శిలల వయస్సు కనుక్కుంటారు. శిలలు అంటే ఏంటి? రాళ్ళు. వయస్సు కనుక్కుంటారు. ఇది మనకేంటి? యురేనియం లెడ్ డేటింగ్ అని అంటారు. కార్బన్ డేటింగ్ అంటేనేమో శిలాజాల వయస్సు తెలుసుకుంటారు. యురేనియం లెడ్ డేటింగ్ అంటేనేమో మనకు శిలల వయస్సు తెలుసుకుంటారనమాట. సో మరి ఈ శిలలు శిలాజాలు ఓకే, మరి ఎప్పటియో కాలంలో ఉన్నటువంటి ఎన్నో ఎన్నో ఏళ్ల వయసు ఉన్నటువంటి వృక్షాల వయస్సు కనుక్కోవాలంటే ఏ విధంగా కనుక్కుంటారంటే, ఆ వృక్షాలను మామూలుగా ఆ కాండంలో, వృక్షం యొక్క కాండంలో ఎన్ని వలయాలు అంటే వలయాలు ఉన్నాయని తెలుసుకోవడానికల్లా ప్రతిసారి వృక్షాన్ని కట్ చేయరండి. వాళ్లకు సైంటిఫిక్ మెథడ్స్ ఉంటాయి. మనకు జ్వరం వస్తే థర్మామీటర్ పెట్టినట్టు వాళ్ళకి ఏదో కొన్ని డ్రిల్లింగ్స్ వేసుకొని ఏదో చేసుకొని వాళ్ళు చేసుకుంటారు. సో సైంటిఫిక్ మెథడ్స్ వేరే ఉంటాయి. ప్రతిసారి లెక్క పెట్టాలంటే ప్రతి వృక్షాన్ని తీసేయరు. సో కాబట్టి వృక్షాల మధ్యలో ఉన్నటువంటి అంటే కాండంలో ఉన్నటువంటి ఆ వలయాలు ఎన్నున్నాయి, వృక్షంలో ఉన్నటువంటి వలయాలు ఎన్నున్నాయి అనే కాండంలో ఎన్ని వలయాలు ఉన్నాయని లెక్కించి దాని వయస్సు తెలుసుకుంటారు, వృక్షాల వయస్సు తెలుసుకుంటారు. అర్థమైందిగా? సో ఒక వృక్షం ఉంటుంది, పెద్ద కాండం ఉంటుంది. ఆ కాండంలో ఉన్నటువంటి వలయాలు ఎన్ని ఉన్నాయో వలయాలను లెక్కించి ఆ యొక్క సదరు వృక్షం యొక్క వయస్సు తెలుసుకుంటారు. దీనినే మనం ఏమంటారంటే డెండ్రోక్రోనాలజీ అంటారు. డెండ్రోక్రోనాలజీ అంటే మనకు వృక్షాల కాండంలోని వలయాలను లెక్కించి వృక్షాల వయస్సు తెలుసుకుంటే, దానిని ఏమంటారు మనం? డెండ్రోక్రోనాలజీ అంటారు. డెండ్రోక్రోనాలజీ అందరూ. అయితే ఎట్లా తెలుసుకుంటారు అంటే, ఒక వృక్షం ఉంది, ఇప్పుడు ఇది కాండం ఉంది, దీంట్లో ఇట్లా వలయాలు ఉంటాయి కాబట్టి ఈ వలయాలను చూసి ఎన్నున్నాయి ఏంటి అనేది నెంబర్ ఆఫ్ వలయాలను చూసి దాని వయస్సు తెలుసుకుంటారనమాట. దీన్ని ఏమంటారంటే మనం డెండ్రోక్రోనాలజీ అంటారు. ఈ విధంగా పురావస్తు శాఖలోని భాగాలైనటువంటి అంటే పురావస్తు శాఖలో ఈ వాటి యొక్క అంటే శిలాజాల వయస్సు, శిలల వయస్సు, వృక్షాల వయస్సు తెలుసుకోవడానికి మనం carbon dating, uranium lead dating మరియు డెండ్రోక్రోనాలజీ వాడతారనమాట. ఇది మనకు చరిత్ర ఆధారాల్లోని ఈ విధమైనటువంటి ఇక్కడ దాకా మనం నేర్చుకున్నాం. నెక్స్ట్.